కేసులు సాల్వ్ చేయడానికి పగలు రాత్రి తిండి నిద్ర మానేశాను.
Hi friends, welcome to aarizbabuTelugu.
చివరి క్లైమాక్స్లో ఆల్మోస్ట్ అన్ని స్టేషన్లో ఉన్నప్పుడు క్రిమినల్స్ పట్టుకోవడానికి సినిమా జనరల్లీ కేసులు very tough.
నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మా పాప బర్త్డే ఫ్రెండ్స్.
5 నిమిషాలు ఖాళీ ఉందా?
నేనైతే కేక్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఉంటావా? అబ్బా, కనీసం రెస్పెక్ట్ లేదు ప్రెస్ అంటే.
నేను ఇంతకుముందు 2-3 సార్లు చేసిన మంచిగా వచ్చిందని ఇప్పుడు ట్రై చేస్తున్నా మళ్ళీ. కప్పున్నర చక్కెర వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు, అరకప్పు పాలు వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి.
Thank you sir.
నా దగ్గర అయితే బీటర్ లేదు Friends, చెంచాతోనే చేస్తున్నా.
Sir complaint sir. కూర్చోనా?
ఇగో మేము చేస్తుంటే మా మనవడు పక్కన కూర్చొని చూస్తున్నాడు.
కొత్త ఏడీజీపీ ఏమంటున్నాడు? ఆయన గురించి ఏం తెలుసు?
తర్వాత సగం కప్పు
కొంచెం స్ట్రిక్ట్ గానే ఉన్నాడు సార్. మీరే సెట్ చేయాలి సార్ ఏదో ఒకటి చూసి.
నూనె వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నా నేనైతే.
చేద్దాం. ఓ పని చేయండి సార్, నాకు ఏడీజీపీ గురించి 2 డేస్లో మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
తర్వాత గిన్నెకు ఆయిల్ అంటించుకొని కొంచెం మైదా పిండి చల్లుకోవాలి.
ఏం తింటాడు, ఎక్కడ తాగుతాడు, పిల్లలు ఎంతమంది, పెళ్ళాం ఎంతమంది, ఓకేనా? Okay sir.
నేను ఈ గిన్నె నూనె రాసి మైదా పిండి చల్లుతుంటే మా పాప అయితే
Sir sir sir
పెరుగు చక్కెర బీట్ చేసింది. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని మందపాటిది వేడి చేసుకోవాలి.
ఓకేనా? నువ్వు తర్వాత బాగుండాలి.
ఒక కప్పు మైదా పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు, ఒక half tea spoon baking soda వేసుకొని జల్లించుకొని
ఈ కలిపిన మిశ్రమంలో వేసుకోవాలి.
ఈ కలిపిన మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి.
Person to person interaction organize చేశారు సార్.
మా పాప అయితే కలుపుతుంది.
విషయం కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
తర్వాత కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి.
ఎస్పీ గారు ఐడెంటిటీ నాకు అర్జెన్సీ ఏముంటుంది?
వెనీలా లెసన్ ఉంటే వెనీలా లెసన్ వేసుకోండి, లేకుంటే ఇలాచి పొడి వేసుకోండి.
ఈ సిటీలో ప్రతి ఒక్కరికి జరుగుతాయి. అవును, కానీ అవుతుంటే మనకు ఏదో కష్టం లేదు సార్.
తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ కేకు.
కరెక్ట్ ఎన్నో
నేను ఎగ్ కేక్ చేసిన, పెరుగుతోటి కూడా చేసిన, రెండు రకాలు చేసిన, 2 కేక్ చేసిన ఈరోజు.
సార్.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ కంటెషన్ ఉంటే సరిపోతుంది పిండి.
అటెన్షన్ వచ్చాడు.
తర్వాత ఫ్రూటీ ఫ్రూటీ వేసుకోవాలి. కొన్ని Frutti fruity మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
I said look at me. నా కెరీర్లో ఒకే ఒక లంచం, ఒకే ఒక రీజన్ మిమ్మల్ని
నేనైతే ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్నా. ఇలా ఫ్రూటీ ఫ్రూటీ వేసుకొని కలుపుకొని
So do me favour, please.
ఈ ఆయిల్ పూసుకున్న గిన్నెలో మొత్తం వేసుకోవాలి.
సో టు సమరైజ్, చేనేత కార్మికులకు ఉండే కష్టాలు అందరికీ తెలిసిందే. అందులో మహిళా చేనేత కార్మికులకు నా హెల్ప్ ఎంతో అవసరం. నేను నా వంతుగా నా బొటీక్లో ఎక్స్క్లూజివ్లీ ఈ మహిళా నేత ఫ్యాబ్రిక్ డిజైన్స్ చేస్తాను.
ఇలా మొత్తం వేసుకొని ఇలా 2 సార్లు తట్టుకోవాలి.
ఇలాంటి అప్రోచ్ని బయట ఎవరైనా ఇంప్లిమెంట్ చేయాలంటే
ఇలా తడితే బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత పైన కూడా కొన్ని ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్న. ఈ కడాయిలో అడుగున ఒక గిన్నె పెట్టుకొని తర్వాత ఈ మిశ్రమం పెట్టి మూత పెట్టి బరువు పెట్టుకున్న. ఒక 15 నిమిషాలలో కేక్ అయ్యింది.
ఓకే, టైం అవుట్ అయింది.
ఇలా చాకు పెట్టి చూస్తే కేక్ అయితే రెడీ అయింది. చూడ్డానికి కొంచెం నల్లగా కనిపిస్తుంది కానీ కేక్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్.
అయ్యో, ఎందుకండి మీరంటే పెద్దోళ్ళు, మీరు వెయిట్ చేయించాలి, మేము వెయిట్ చేయాలి, అంతే కదా?
నేను 2 కేక్ చేశానని చెప్పినా కదా, ఒక్కదాని మీద ఒకటి పెట్టి కొంచెం చాక్లెట్ కరిగిచ్చేసి ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్నా.
ఫెమినిజం అంటారు, ఈక్వాలిటీ అంటారు,
ఇట్లా అయితే వచ్చింది ఫ్రెండ్స్ కేకు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నచ్చితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమైన ఆడవాళ్ళు మగవాళ్ళ కంటే గొప్ప అని.